మీ మీ చర్చికి వచ్చేసి నేను పూజ చేస్తే మీ మనోభావాలను దెబ్బతీసినట్టు. లేదు లేదు మేము ఎట్లాగే చేస్తాము అంటే మేము కూడా అట్లాగే చేయడానికి మేము రెడీ.
ఒక మాట సార్, మమ్మల్ని ఒక మాట వినండి సార్, నేను చెప్పేది
ఓకే, అర్థమవుతుందా సార్?
ఇది
వినండి
నేను క్లారిటీగా
ఇది పబ్లిక్ ప్లేస్ కదా, ఇది చేయొచ్చు ఎట్టా?
సార్. చెప్పి ఏం చేశారు?
ఇప్పుడు ఏం చేశారు ఇక్కడ?
నే ఇప్పుడు ఒక మాట వినండి, మీరు చెప్పేది వినండి.
ఏం చేశారా ఇక్కడ? ఏం చేశారా?
మా కుటుంబం వచ్చింది, వాళ్ళు బయట వాళ్ళు కాదు.
అది ఇంట్లో చేసుకో, మీరు చర్చిలో చేసుకో. ఇప్పుడు గుడి ఉంది, గుడి దగ్గర చేసుకుంటారు, మీ ఇంట్లో చేసుకో బా.
మీ ఇంట్లో చేసుకోండి, మీ కుటుంబం కదా, మీ ఇంట్లో చేసుకోండి.
మీ మీ చర్చిలో చేసుకోండి.
బహిరంగ ప్రదేశాలు ఇట్లాంటి ప్రదేశాలు లేదు.
బహిరంగ ప్రదర్శన చేయాలని ఎక్కడ లేదు, మత మార్పిడి మార్చాలని లేదు.
నేను సముద్రం కాడికి రాకూడదా?
మీ ఇంట్లో చేసుకోండి, మీ ఇంట్లో చేసుకోండి, మీ ఇంట్లో చేసుకోండి, మీ ఇంట్లో చేసుకోండి,
వెళ్ళిపోండి ఏడంటే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఉండడానికి అవసరం అవకాశం లేదు, వెళ్ళిపోండి.
అరవబాకు,
ఇక్కడ చేయడం మత మార్పిడి చేయడానికి పబ్లిక్ మీరు ఎవరు వచ్చింది?
మీ ఇంట్లో చేసుకోండి, మీ ఇంట్లో అది కదా, మీ ఇంట్లో చేసుకోండి,
ఎవరు ఇచ్చారు మీకు?
ఎందుకు అరుస్తున్నావు?
మీ ఇంట్లో చేసుకోండి, ఇంట్లో చేసుకోండి.
వెళ్ళిపోండి, ఎన్ని వెళ్ళిపోండి. ఇక్కడ ఉండొద్దు, పబ్లిక్ ప్లేస్ లో ఉండొద్దు, పబ్లిక్
మీ కుటుంబం కదా, మీ ఇంట్లో చేసుకోండి.
మేము కూడా మేము మేము కూడా మేము భారతీయులు, మేము మేము భారతీయులమయ్యా,
ప్లేస్ లో ఉండొద్దు. ఇంత మత మార్పిడి మీరు పోండి, మీరు చర్చిలో చేసుకోండి, మీ ఇష్టం, మీరు ఏడైనా చేసుకోండి, మాకు అవసరం లేదు.
ఏం భారతీయులు?
మేము కూడా భారతీయులమే, కూడా
భారతీయులు ఎవరు? భారతీయులు ఎవరు?
లేదు,
భారతీయులమే.
భారతీయులు ఎవరు?
సరే, మతం మార్పిడాల్సిన అవసరం లేదు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
భారతీయులు ఎవరమ్మా?
భారతీయ భారతీయులు అని
ఎందుకు అలవా చేస్తా?
భారతీయులు ఎవరు?
అన్నారు.
ఇది అవసరం లేదు.
భారతీయులు
అవును, భారతీయుడు
గమ్మున వాడు మాట్లాడితే కాసేపు
క్రిస్టియన్ల ప్రతి అందరూ అతను బ్రిటిష్ వారు.
ఎవరు? వాళ్ళతో మాకు వద్దయ్యా, వాళ్ళతో మాకు అసలు అవసరం లేదు.
మనస్ మనస్ఫూర్తిగా చెప్పండి,
బ్రిటిష్ వాడితో మాకు అవసరం లేదు. వాళ్ళు మా దేశాన్ని పాడు చేసిన వాళ్ళు, వాళ్ళతో మాకే అవసరం.
వాళ్ళ వాళ్ళదే కదా సార్ ఆచారం.
మాకు వద్దు వాళ్ళు.
ఇది క్రిస్టియన్ ఆచారం అనేది వాళ్ళదే కదా.
వాడెవడో ఆచారం మాకు వద్దబ్బా.
ఇప్పుడు భారతీయ సాంప్రదాయం ప్రకారం బొట్టు పెట్టుకుంటాం.
నా దే నా దేశం నా దేశంని చెప్పేది నువ్వు, నా నా దేశాన్ని నిన్ను నా దే
ఈ తల్లి తల్లి మట్టిని తీసుకొని ఇట్లా బొట్టు పెట్టుకుంటాం. ఇది హిందూ హిందూ ఆచారం. ఇది హిందూ ఒకటే కాదు, భారతీయుడు ఆచారం ఇది.
నా దేశం నా సొంత చెప్పేది నువ్వు, నా దేశము నా దేశాన్ని వినండి, నా దేశాన్ని నాశనం చేయటానికి వచ్చి నా దేశ సంపదను దోచుకున్న బ్రిటిష్ వాడిని మేము గౌరవించాం, గౌరవించాం, గౌరవించాం.
తన తను నిలబడిన మట్టిని మీద తీసుకొచ్చి బొట్టు పెట్టుకోవడం అనేది భారతీయుడు ఆచారము. గౌరవించారు వాళ్ళ మతాన్ని గౌరవించి వాళ్ళతో మారిపోయారు.
వాడి మతం కాదు, వాళ్ళ మతమే కాదు, వాళ్ళ మతం కాదు, వాళ్ళ మతం కాదు.
వాడి మతమే అది, వాడి మతమే అది, వాళ్ళ దుర్మార్గమే ఇదే, ఆ దుర్మార్గమే
ఇంకే మతం వాళ్ళది?
వాడితో వాడితో
ఇదే.
బ్రిటిష్ బ్రిటిష్ వారిది మతం
మాకు సంబంధం లేదు,
అయినా సరే
ఏది?
వాడితో మాకు సంబంధం లేదు.
సరే ఇప్పుడు ఇది పబ్లిక్ ప్లేస్, మీరు
ఇది పబ్లిక్ ప్లేస్
పబ్లిక్
ఎక్కడైనా చేసుకోండి,
చేయ
పబ్లిక్
ఇక్కడ చేయడానికి లేదు, వెళ్ళిపోండి.
ఇక్కడ చేయడానికి
తమ్ముడు, ఇక్కడ నీకే కాదు స్వతంత్రం, ఈ సముద్రం దగ్గరికి అందరికీ స్వతంత్రం ఉంది.
ఇది గంగమ్మ తల్లి బిడ్డలం మేము,
కానీ చేయడానికి లేదు,
దేనికి మునగటానికి ఉంది, ఆడుకోవడానికి ఉంది,
గంగమ్మ తల్లి బిడ్డలం మేము.
లేదు. ఇది గంగపుత్రుల
మునగడానికి ఉంది, ఆడుకోవడానికి
మా మా అమ్మని
వారసులది, ఇది
ఉంది.
మా
అవ్వచ్చు,
గంగపుత్రులది ఇది.
మా అమ్మని అపచారం చేయడానికి వస్తే మాత్రం మేము ఒప్పుకోం.
లేదు లేదు, ప్రచారమే
అపచారం కాదు, అపచారం కాదు,
అపచారం, మీరు మతం మారిపోయారు. సరే సరే సరే, ఈ మట్టిని
కాదు,
అపచారం.
బొట్టు పెట్టుకోండి.
ఎవరు? నా ఆచారం నాది, నీ ఆచారం ఇది.
అలాంటి గమ్ముగా ఉండు, అలాంటి గమ్ముగా ఉండు.
ఆచారం నీ నమ్మకం అది,
ఒకరి ఒకరితో మాట్లాడకూడదు,
నీ
గంగమ్మ తల్లి
ఒకరితో మాట్లాడకూడదు వచ్చి.
నీ నమ్మకం అది,
అలాంటి
గంగమ్మ ఇచ్చింది
నీ నమ్మకాన్ని మేము అంటలా,
గమ్ముగా ఉండాలా?
దీన్ని దీన్ని తిలకధారణ చేసుకోమంటున్నా నేను.
నీ నమ్మకాన్ని మేమే, నీ నమ్మకాన్ని నీ ఆచారాన్ని మేము తప్పు పట్టడం లేదు.
ఇది ఈ గంగమ్మ తల్లిని తిలకధారణ చేసుకోమంటున్నా నేను.
నీ నమ్మకం నీ ఆచారం మేము తప్పు పట్టడం లేదు. మాకద్దు, మిమ్మల్ని మేము తప్పు పట్టలే, మిమ్మల్ని ఒక మాటను మాకు అవసరం లేదు.
ఇక్కడ చేయడానికి లేదమ్మా, ఇక్కడ చేయడానికి లేదు.
సరే, మా ఇష్టం అని చెప్పేసి మేము కూడా చర్చలకు వచ్చేసి
మత విశ్వాసంగా మీరు చేసుకోండి, చర్చిలో చేసుకుంటారో మీ ఇంట్లో చేసుకుంటారో పెట్టుకోండి, ఫోటోలు పెట్టుకోండి, మేము కాదంటాం లేదు.
ఎవరే మేము కాదబ్బా, మేము
ఇది పబ్లిక్ ప్లేస్, ఈ
అమ్మ మా గుడమ్మ
మేము
పబ్లిక్ ప్లేస్ లో ఇలాంటి దుర్మార్గ
ఇది.
మేము
పనులు చేయకూడదు.
తల్లమ్మ
నమ్మక
ఈ దుర్మార్గ పనులు చేయకూడదు, మేము ఒప్పుకోం అంతే.
క్రిస్టియన్స్ అందరికి సంబంధించింది,
మీరు మీరు ఏడైనా చేసుకోండి,
నువ్వు చెప్పేది కూడా విను.
మా తల్లి ఇది.
మీరు చర్చిలో చేసుకుంటారు, ఇంట్లో చేసుకుంటారు, గౌరవప్రదంగా మీరు చేసుకోండి.
మేము చర్చిలోకి వచ్చి మేము పూజ చేయమంటారా?
ఇక్కడ పబ్లిక్ ప్లేస్ లో చేయడానికి లేదు.
మీరు వెళ్ళే చర్చికి వచ్చి నేను పూజ చేస్తా.
మేము వచ్చి మీ చే- మీ గుళ్ళలో పూజ చేస్తున్నావా?
మా అసలు ఇప్పుడు
మేము
ఇది మాకు గుడి లాంటిదే,
మా తల్లి మా మా తల్లి
ఎందుకంటే మిమ్మల్ని మిమ్మల్ని
ఇది మాకు గుడి లాంటిదే.
మా గుడి ఇది, మా గుడి అయ్యా ఇది,
పబ్లిక్ ప్లేస్ ఇది, ఇది
ఏ,
మా తల్లి అమ్మ ఇది.
పబ్లిక్ ప్లేస్.
ఆడ పండించిన చేప మీరు మాకు పెడితే తింటలా మేము?
మీరు
ఏంది ఆ మాట అంటారు?
అది ఇప్పుడు మచ్చ పెట్టుకోవడానికి బొట్టు పెట్టుకోండి, అయితే బొట్టు వేయండి.
మీరు తెచ్చే చేప మేము తింటలేదా?
అదే మేము పెట్టే బొట్టు పెడతాం, పెట్టుకోండి.
నేను
అట్టే కదా మా ఆచారం.
మేము పెట్టే బొట్టు పెడతాం, పెట్టుకోండి.
ఆ,
మేము తెచ్చిచ్చిన చేప తింటున్నావు కదా, మేము పెట్టే బొట్టు పెడతాం, పెట్టుకోండి.
ఎప్పుడు నా నా- సరే మేము చెప్పింది మీరు చేస్తారా?
రాంగ మాట్లాడితే నేను రాంగ మాట్లాడతా ఏంది?
ఆ.
కాదయ్యా, మిమ్మల్ని తప్పట్లే.
ఏంది నువ్వు మేము తెచ్చిచ్చిన చేప నువ్వు తింటున్నావు కదా, నేను పెట్టే బొట్టు పెడతా పెట్టుకో.
అవును, ఎవరు మేము?
నేను పెట్టే పెట్టే బొట్టు పెట్టుకో.
సరే, మా ఆచారం మా ఆచారం నువ్వు ఆశ్రయిస్తావా?
ఏ పొంగందప్ప, పొంగందప్ప.
మా ఆచారం
మేము పెట్టే బొట్టు పెట్టుకో. నా ప్లేస్ లోకి వచ్చావు, నా పెట్టు నువ్వు పెట్టుకో.
ఏ ప్లేస్ ఇది కాదు, నేను భారతీయుడిని, మేము భారతీయులమయ్యా.
ఆ నా ప్లేస్ లోకి వచ్చావు ఇప్పుడు అంతే. నా గంగమ్మ తల్లిగాడు వచ్చావు.
భారతీయుల.
మేము కూడా మా దేశం, నా దేశం ఇది.
నేను చెప్పా, నేను తెచ్చే చేప తింటున్నాను, మేము పెట్టే బొట్టు పెట్టుకో. మేము పెట్టే బొట్టు పెట్టుకో.
ఇప్పుడు నీ- మా ఆచారం నువ్వు చేస్తావా?
మేము పెట్టే బొట్టు పెట్టుకో.
మా ఆచారం నువ్వు చేస్తావా?
నా బొచ్చు సమానం.
ఏంది ఏంది?
ఆ నా బొచ్చు సమానం అంతే.
ఈ దుర్మార్గ పనులు చేయడానికి లేదు.
మీరు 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 మీ కుటుంబానికి సంబంధించిన
ఇది పబ్లిక్ ప్లేస్. నీకు తెలిసింది ఇది.
మిమ్మల్ని
చెయ్యి చెయ్యి.
మీ కుటుంబానికి సంబంధించిన మీ ఇంట్లో చేసుకోండి.
నేను గౌరవంగా నీతో మాట్లాడుతున్నా,
సార్,
మీ కుటుంబానికి సంబంధించిన ఇంట్లో చేసుకోండి.
నేను గౌరవంగానే మాట్లాడుతున్నా. నువ్వు చెయ్యేస్తాను నా మీద, నువ్వు నా మీద చెయ్యేస్తున్నావు.
నేనేమంటానంటే నేనేమంటున్నానంటే
ఏంది ఏమవుతుంది?
తప్ప చూద్దాం చూడు.
ఆ, నా- నువ్వు- నువ్వు-
లేదు లేదు, నేను నీతో
ఏమైతో
మిమ్మల్ని ఏమన్నా అంటే కదా,
గౌరవంగా మాట్లాడుతున్నా.
ఏమైతో ఏమైతో
వద్దులే వద్దులే.
మిమ్మల్ని ఏమన్నా అంటే కదా.
ఏమైతో ఏమైతో ఆయన కాడికే అవుద్ది.
నేనేమంటున్నానంటే మేము గ- గంగమ్మ తల్లిని ఆరాధ్యంగా
అవును, కానీ అవుద్ది.
అయితే
పూజించుకుంటున్నాం. మా ఆరాధ్యంలోకి వచ్చేసి మీరు మా
నేను తెచ్చే జాబ్ తింటున్నావు కదా, మేము పెడతాం బొట్టు పెట్టుకో అంటే.
నువ్వు తింటలేదు.
అదే మేము పెడతాం బొట్టు పెట్టుకో అంటే.
చర్చిలో చూసుకో, అది చర్చిలో చూసుకో.
సరే, మేము ఇస్తాం, బైబిల్ తీసుకుంటావా?
మేము పెడతాం. ఏంది మేము బైబిల్ తీసుకునేది?
ఆ, మేమంతేనా?
మేము దానికి
నువ్వు ఇక్కడికి వచ్చావు
నువ్వు
వ్యతిరేకం కానే
కదా,
అన్నావు ఆ మాట.
కాదు. మీరు అలాగే చేసుకోండి, సంతోషం.
నువ్వు అన్నావు నువ్వు అన్నావు మేము తెచ్చే చేప నేను తింటున్నావు, మేము పెడతాం బొట్టు పెట్టుకో.
ఓ అవునయ్యా, నా ఆచారం నా నీ ఆచారం ఏంది?
మేము పెడతాం బొట్టు పెట్టుకో. మేము పెడతాం బొట్టు పెట్టుకో.
నువ్వు తీసుకుంటావా? మేము ఇచ్చేది తీసుకోవు కదా.
నువ్వు నువ్వు తెచ్చే చేప మేము తిన్నా, మేము తెచ్చిన చేప నువ్వు తిన్నావు కదా, అట్లాగే మేము పెట్టిన బొట్టు
అట్లా కాదు, కాదయ్యా.
గౌరవించుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
పెట్టుకో. ఎందుకంటే.